చెప్పే పెద్ద ఏం సమస్య ఉంది ఇది?
సార్, మేము కిన్నెర కళాకారులము, మేము డక్కలోళ్ళము, ఎస్సీ డక్కలి అంటారు. మేము 35 సంవత్సరాల నుండి షాద్నగర్లో నివసిస్తున్నాము. ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఇండ్లు లేవు, భూమి లేదు, కొలువులు లేవు, ఏమి లేదు. మేము గుడిసెల్లో బతున్నాం సార్. ఇప్పటికైనా గుడిసెలు వేసుకొని బతున్నాము. మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. కాకపోతే ఈ సారన్న మా మీద దయ ఉంచి మాకు ఇండ్లు ఇప్పించి, పింఛన్లు ఇప్పించి మా మీద కరుణిస్తాడు సార్ అని సార్ని కలవనీకి వచ్చినాం సారు. మా 60 కుటుంబాలు ఉన్నాయి షాద్నగర్లో. గుడిసెలు వేసుకొని బతున్నాం, రోడ్ల మీద గుడిసెలు వేసుకొని బతున్నాం సారు. మా సారులకు అర్జీ పెట్టేసినాం సారు.
కలిసాం లోపల.
అంటే సరే ఓకే పోండి నాయనా, ఇస్తారు పోండి, వస్తాయి పోండి అని అన్నారు. ఇక ఇంతవరకు షాద్నగర్కి వెళ్ళి వచ్చినాం సారు.
ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
ఎలా అనిపిస్తుంది? బాగానే ఉంది. ప్రజల సేవ చేస్తున్నాడు సారు, ఇన్ని కోట్ల మందికి సాయం చేస్తున్నాడు, మాకు సాయం చేయడం సార్ అని వచ్చినాం.